నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాము. మన జీవితంలో జన్మజాతకం చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా, మన కుటుంబం మీద ఇటు నరఘోష గాని, నరదిష్టి గాని ఏమీ లేనప్పటికీ కూడా, మనం అనేక రకమైనటువంటి సమస్యల్లోని, ఇబ్బందుల్లోని, చిక్కుల్లోని చిక్కుకుపోతా ఉంటుంటాం. అది మనం అనుకోము. అసలు ఏంటి ఇంత చక్కగానే జీవితం వెళ్తుంది. ఒక్కసారిగా ఏంటి ఇలాంటి ఇబ్బందుల్లో ఇరుక్కుంటున్నాను. ఇటు ఆర్థికంగా అవ్వనివ్వచ్చు, పిల్లల మ్యారేజ్ విషయాల్లో ఇబ్బందులు అవ్వచ్చు, అలాగే పిల్లలకి మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళ జీవితాల్లో ఇబ్బందులు అవ్వచ్చు, అలాగే వాళ్ళకి ఉద్యోగ విషయంలో ఇబ్బందులు, చదువుల విషయంలో ఇబ్బందులు, అలాగే మన కుటుంబంలో భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్సు, ఇంట్లో కూడా పెద్దవారికి మనకి కూడా మధ్యన గొడవలు, అసలు ఏంటి అసలు నా జీవితంలో అసలు మనశ్శాంతే లేకుండా ఉంటుంది. ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా గుడికి వెళ్తాను, ఇంట్లో పూజ చేసుకుంటాను. అయినప్పటికీ కూడా ఏంటి అశాంతి? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం చాలా సార్లు, చాలా సార్లు, చాలా సార్లు మనకి మనమే క్వెషన్ వేసుకుంటా ఉంటుంటామండి. మన అందరికీ కూడా ఒక విషయం చెప్తానండి. మనం నిజంగా ఒక పూజ అనేది బాకీ పడిపోయామా అని మనకు అనిపిస్తా ఉంటుంటారు. ఏమో నాకు తెలిసి తెలియక నేను ఏవైనా పూజ చేయడం మర్చిపోయానేమో అని అందరిని అడుగుతా ఉంటుంటాము. లేదంటే మనకి మనమే గుర్తు చేసుకుంటా ఉంటుంటామండి. అలాగే కొన్నిసార్లు మనం చేసేటువంటి తప్పులు ఏంటంటేనండి, ఇంట్లో ఏదైనా సరే శుభకార్యం జరిగితే నేను పలానా గుడికి వస్తానను. లేదంటే ఇంట్లో ఆరోగ్యం ఎవరికైనా బాగోలేకపోతే ఆరోగ్యం బాగుంటే పలానా గుడికి అది నేను ఇస్తానను. లేదు అంటే నేను పలానా దైవక్షేత్రానికి వచ్చి నా మొక్కును చెల్లించుకుంటానను. చాలా సార్లు మనం అనుకొని తర్వాత మర్చిపోతుంటాం. లేదు కొన్నిసార్లు అనుకొని పరిస్థితుల ప్రభావంతోటి మనం వెళ్ళలేక అవి కోరికలు తీర్చుకోలేకపోతుంటాం. అవన్నీ కూడా ఒక పక్కకు చేరి అవి మనకి మనశ్శాంతిని లేకుండా చేస్తాయనే విషయం ఎంతమందికి తెలుసండి? ఎందుకంటే భగవంతుడు మనకి మాట ఇచ్చాడు అంటే మన జీవితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి అలాంటిది మనం భగవంతునికి ఒక మాట ఇచ్చి ఆ మాట మర్చిపోతే దాని తాలూకా ప్రభావం ఎలా ఉంటుందనేది మనం అనుభవిస్తుంటేనే తెలుస్తూ ఉంటుందట. మరి దీనికి పరిష్కారమే లేదా అంటే మాత్రం గరుడ పురాణంలోని గరుడ అడిగినటువంటి ప్రశ్నలకు విష్ణుమూర్తి చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి సమాధానం ఉందండి. అది ప్రతి ఒక్కరికి చెప్తాను. ఎందుకంటే మరీ ముఖ్యంగా ధనుసు రాశి వారు కంపల్సరీగా చేయవలసినది. అలాగే ధనుసు రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రం అవ్వచ్చు, పూర్వాషాఢ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. అలాగే నా పేరులో మొదటి అక్షరం బితో మొదలవుతుంది. మరి నాకు కూడా నేను కూడా ఇది చేసుకోవచ్చా అంటే మాత్రం తప్పకుండా చేయొచ్చండి. అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని, కుటుంబ సమేతంగా చక్కగా అభిషేకాలు చేసుకొని, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం క్షమాపణ అడగాలి.
మనం క్షమించమని అంటే నాకు తెలుసో తెలియకో నా నోటి వెంట చాలా ముడుపులు నేను చెల్లిస్తాననో, లేదంటే పలానా గుడికి వస్తాననో, లేదంటే నేను కొన్ని మొక్కులు చెల్లిస్తాననని ఎన్నో మనసులో అనుకున్నాను. కానీ అవి నాకు అనివార్య కారణాల వల్ల నేను ఆ మొక్కులు గాని అవన్నీ కూడా చెల్లించుకోలేకపోయాను తండ్రి. వాటికి నేను క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పి మనం మనసుతోటి అతని పాదాలు కాస్త చూస్తూ దండం పెట్టుకుంటేనటండి, అక్కడ ఆ భగవంతుడు, ఎందుకంటే మనకున్నటువంటి తప్పులన్నిటినీ కూడా, ధనుసు రాశి వాళ్ళు చేసినటువంటి తప్పులన్నిటినీ కూడా, అంటే మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పులను క్షమించేటువంటి గుణం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికే ఉన్నదట. అంటే దీని వలన మన జీవితం ఎంత హ్యాపీగా, ఎంత సంతోషంగా ఉంటుందంటే ఒక్కసారి మీరు దర్శనం చేసుకొని, అంటే మీరు మనసులో ఉన్నటువంటి ఆ బాధని, ఆ ఇబ్బందుల్ని ఆ భగవంతునికి చెప్పుకోండి. చెప్పుకున్నట్లయితే ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కానీ మనం తీసుకున్నట్లయితే మాత్రం ఎంత ప్రశాంతంగా ఉంటున్నదనేది, ఎంత ప్రశాంతంగా ఉంటాదనేది మీరు ఆ గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలే మనకు తెలియజేస్తాయి. అలాగే గుడి బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా సరే కొంచెం పేదవారున్నా, లేదంటే కొంచెం వృద్ధ దంపతులుగా ఉన్నా, లేదంటే బాగా ముసలివారు చాలామంది కొంచెం అవకతో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారండి. మరి అలాంటి వారికి మీకు చేతినటువంటి అక్కడ పదార్థం అంటే ఒక టిఫిన్ ఇవ్వడం కానీ ఉదయం పూట అయితే, లేదు మధ్యాహ్నం సమయంలోనే కొంచెం శాకాహారమైనటువంటి భోజనం అనేది పొట్లాలంటే ఒక శాకాహారమైన భోజనం అంటే ఒక రూ. 60, రూ. 70, రూ. 100 ఉంటుంది. మీ స్తోమతను బట్టి ఒక 10 మందికో, 15 మందికో, ఐదుగురికో ఎంతమందికి ఇవ్వగలిగితే అంతమందికి ఇవ్వడం. అలాగే మీ చేతినంత ధన సహాయం ఒక రూ. 10 ఇస్తారు, రూ. 50 ఇస్తారు, రూ. 100 ఇస్తారు. అలాగా ఇటు ధన సహాయంగా, ఇటు మీరు చేసుకున్నటువంటి ఈ పుణ్యకార్యం ద్వారా అంటే వాళ్ళకి ఆహారం పెట్టడం ద్వారా కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితంలోని ఇటు మంచి పిల్లల భవిష్యత్తు అవ్వనివ్వచ్చు, వాళ్ళకి ఉద్యోగం, వాళ్ళ కెరియర్, వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వీటితో పాటుగా మన కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి డిస్టర్బెన్స్ అంతా కూడా తొలగిపోవటం, కుటుంబంలోని ప్రేమ, ఆప్యాయతలు ఇవన్నీ పెరగడం, అలాగే మనం చేసుకున్నటువంటి దాన ధర్మాల వల్ల కూడా మన జీవితంలోని అనేక రకమైనటువంటి గొప్ప మార్పులనేవి వస్తాయి. ఒకవేళ మేము గుడికి వెళ్ళలేకపోయాము, ఇంట్లో అయినా సరే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకోవచ్చా అంటే మాత్రం షష్ఠి రోజు చక్కగా ఇంట్లోనైనా సరే పూజ చేసుకోండి. అలాగే మీకు దగ్గరలో ఏవైనా సరే మీరు బయటకు వెళ్ళలేకపోతే రోడ్డు మీద ఏమైనా సరే శునకాలే కానీ ఏమైనా కనిపిస్తే వాటికి ఆహారం అంటే ఒక నేతి రాసినటువంటి తీపి రొట్టెలు పెట్టడం కానీ, లేదు కొంచెం మీరు ఇంకేమైనా సరే ఇంకా సహాయం చేయగలుగుతాను అంటే కొంచెం పేదవారికి ఆహారం పెట్టడం కానీ, ఇలా చేసుకున్నట్లయితే మాత్రం మనం చేసినటువంటి తెలిసి తెలియనటువంటి తప్పులకి ఒక గొప్ప పరిష్కారం అనేది దొరుకుతుంది.
అనేది కూడా చాలా చక్కగా తెలియజేయడం జరిగిందండి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.